తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటి లోపల మంచి సంతోషంగా ఉంటారు. నూతన పెట్టుబడులు కానీ లేదా నూతనంగా మీరు తీసుకునే నిర్ణయాలు కొంత ముందుకు సాగుతాయి. ధనపరంగా కలిసి వస్తూ ఉంటుంది. ఆర్థిక సహాయాన్ని ఇతరుల నుంచి మీరు అవసరానికి పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రశంసలు అందుతాయి. IT రంగం లోపల పనిచేసే వారికి కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈ తులారాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి దేవతకు నమస్కరించుకున్న లేదా అక్కడ దీపాన్ని వెలిగించిన మరింత శుభయోగాన్ని పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఖర్చులు పెరుగుతాయి. నూతన మిత్రులను కలుస్తారు. బంధువులను కూడా కలిసే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసినటువంటి డబ్బు కొంత ఆలస్యం అవుతుంది, అయినా మీ చేతికి వస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా బాగుంటాయి. మంచిగా ఆలోచించండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. వృశ్చిక రాశివారు ఈరోజు హయగ్రీవ నామాన్ని స్మరించుకున్న లేదా హయగ్రీవునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించిన మరింత శుభయోగం పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మీరు ఎదిరి చూస్తున్నటువంటి ఒక శుభవార్తను వినే అవకాశం ఉన్నది. ఆర్థికంగా మధ్యమ స్థాయిలో ఉంటాయి. మీరు ఇంతకన్నా ముందు మీరు నమ్మి ఇచ్చినటువంటి డబ్బు వారు మిమ్మల్ని చూసి ఈరోజు ముఖం చాటేసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది. ధనపరంగా మీరు ఎవరికి ఈరోజు సహాయం చేయకూడదు. అనవసరంగా ఇబ్బందుల పాలవుతారు. నూతన నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. మీ పెట్టుబడుల లోపల లాభాలు మధ్యమ స్థాయిలో ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. మిత్రులతోని జాగ్రత్తగా ఉండండి. ధనస్సు రాశివారు ఈరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని విన్నా లేదా దక్షిణామూర్తికి నమస్కరించినా కూడా మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.